మార్కాపురం మండలం కోతపల్లి గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. సమైక్య ప్రభుత్వం ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటు సంస్థలకు అప్పగిస్తూ జారీ చేసిన జీవోలకు వ్యతిరేకంగా నిరసన ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటీకరించకుండా తక్షణమే రద్దు చేయాలని, వైద్య కళాశాల నిర్మాణం మరియు నిర్వహణను ప్రభుత్వం స్వయంగా చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సోదరులు శ్రీ నారు బాపరెడ్డి గారికి, మాజీ మండల పార్టీ కన్వీనర్ సోదరులు కొండయ్యన్న గారికి, తిరుపతి రెడ్డి గారికి, వేదిక వైస్ ఎంపీపీ గారికి, మండల కోఆప్షన్ సభ్యుల వారికి, నా సహచ ఈ కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేసుకోవాల్సి వచ్చింది అనే దానికి రే బాబు ప్రధానంగా తీసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించినటువంటి వైఎస్ సంబంధించి ఈ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి, ఒత్తిడి చేసి ఒప్పించి ఈ రాష్ట్రానికి ప్రభుత్వ పరంగా మెడికల్ కాలేజీలు పదిహేడు తీసుకురావడం జరిగింది. ఆ పదిహేడు మెడికల్ కాలేజీల్లో భాగంగా మార్కాపూర్ నియోజకవర్గానికి కూడా ఒక మెడికల్ కాలేజీ ఇవ్వడం జరిగింది. వాస్తవంగా ఆయన తీసుకున్నటువంటి లెక్క ప్రకారం జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ నెలకొల్పాలి అని చెప్పేసి వారు ఆలోచన చేయడం జరిగింది. జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఏర్పాటు చేయాలంటే మనం ప్రకాశం జిల్లాలో ఉన్నాం. ప్రకాశం జిల్లాలోనే ఉన్నటువంటి ఒంగోలు కేంద్రంగా అప్పటికే ప్రభుత్వ పరంగా ఒక మెడికల్ కాలేజీ ఉండింది. కానీ పశ్చిమ అభిమానాలతోటి జగన్మోహన్ రెడ్డి గారు మార్కాపూర్ నియోజకవర్గంలో జిల్లాలో రెండో మెడికల్ కాలేజీగా మనకు మెడికల్ కాలేజీ, దానికి అనుసంధానంగా ఉండేటువంటి టీచింగ్ హాస్పిటల్ని మంజూరు చేయడం జరిగింది. కేవలం మంజూరు చేయడమే కాదు, మన మెడికల్ కాలేజీ గురించి తీసుకున్నట్లయితే మొదటి సంవత్సరానికి తరగతులు ప్రారంభించేదానికి కావలసినటువంటి డబ్బు ఖర్చు పెట్టి కావాల్సిన బిల్డింగులు సమకూర్చడం జరిగింది. ఇంకా నాలుగు సంవత్సరాల్లో మిగిలినవి కూడా కట్టుకుంటూ పోవాలి. కానీ ఆయన పూర్తి చేసేదానికి సంసిద్ధులై సుమారు ఐదు వందల యాభై కోట్ల రూపాయల వ్యయంతో దాన్ని మంజూరు చేయడం, దానికి నూట యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. ఆ పరిస్థితుల్లో ఉన్నటువంటి మనకి మెడికల్ కాలేజీతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దుర్మార్గంగా వాటిని రద్దు చేసి పేద ప్రజలకు, మధ్యతరగతి కుటుంబాలకి ఎంతగానో ఉపయోగపడే, ప్రజలకు మంచి నాణ్యమైన ఉచిత వైద్యం ఇచ్చేటువంటి ఆ హాస్పిటల్ని, ఆ కాలేజీలని ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేస్తూ తనకు కావాల్సిన వారికి ఈ ప్రభుత్వ ఆస్తులను దోచి
హలో, లైవ్ లింక్ షేర్ చేయి. అది కెమెరా తోటి పెట్టిన లైవ్ క్లారిటీ వస్తుంది చూడు.